కడప జిల్లా ఒంటిమిట్ట బ్రహ్మోత్సవాల్లో భాగంగా టీటీడీ ఏర్పాటు చేసిన రామాయణ కళాకృతుల ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంటోంది. రాఘవుడు జన్మించినప్పటి నుంచి శ్రీరామ పట్టాభిషేకం వరకు ఉన్న ప్రధాన ఘట్టాలను అందంగా కళాకృతుల రూపంలో తీర్చిదిద్దారు. జానకీరాముల స్వయంవరం, సీతాపహరణ, రామసేతు నిర్మాణం, రావణాసురుని సంహరించడం వంటివి ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. కోదండ రామస్వామి ఆలయం పక్కనే ఏర్పాటు చేసిన ఈ ప్రదర్శనను చూసేందుకు జనం పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి మురళి అందిస్తారు.
ఒంటిమిట్ట శ్రీరామనవమి వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా తిరుమల తిరుపతి దేవస్థానం ఈ ఒంటిమిట్ట కోదండరామస్వామి ఆలయం పక్కనే ప్రత్యేకంగా ప్రదర్శన కూడా ఏర్పాటు చేసింది. రామాయణాన్ని మొత్తాన్ని కూడా కళ్ళకు కట్టినట్లు టీటీడీ ఉద్యానవన శాఖ ఆధ్వర్యంలో ఈ కళాకృతులను కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. శ్రీరాముడు పుట్టుక నుంచి ఆ రావణాసురుని అంతమొందించే వరకు జరిగినటువంటి ప్రధాన ఘట్టాలన్నిటినీ కూడా ఇక్కడ ఒక ప్రదర్శన కింద ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మనం చూడొచ్చు ఈ కళాకృతులు. శ్రీరాముడు నోము ఫలమున పుట్టినటువంటి శ్రీరామ లక్ష్మణ భరత శత్రుఘ్నులకు సంబంధించినటువంటి కళాకృతులను ఇక్కడ ఏర్పాటు చేశారు. నలుగురు అన్నదమ్ములు కూడా ఇక్కడ జన్మించినటువంటి విశిష్టతను ఇక్కడ ఆ కళాకృతుల ద్వారా ఉద్యానవన శాఖ టీటీడీ ఏర్పాటు చేసింది. దీని పక్కనే మనం ఇక్కడ చూడొచ్చు, విశ్వామిత్ర మహర్షి యజ్ఞం చేస్తున్నటువంటి సమయంలో పైనుంచి రాక్షసులు ఆ యజ్ఞాన్ని భగ్నం చేసేందుకు ప్రయత్నిస్తుండగా రామలక్ష్మణులు ఆ వారికి రక్షణగా ఉండి ఆ యజ్ఞాన్ని భగ్నం చేయకుండా ఆ రాక్షసులను సంహరించే విధంగా చేసినటువంటి ఈ ఘట్టాలను మనం రామాయణంలో స్పష్టంగా విన్నాము. అలాంటి కళాకృతులను కూడా ఇక్కడ ప్రజలకు ఇప్పటి తరానికి రేపటి తరానికి తెలియజేసే విధంగా ఈ కళాకృతులను కూడా ఇక్కడ టీటీడీ చాలా కళ్ళకు కట్టినట్లు ఏర్పాటు చేసింది. దీని పక్కనే రాముడు సీతను వరించే సమయంలో శివధనస్సును విరుస్తున్నటువంటి ఘట్టాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేశాడు. శివధనస్సును విరిచిన తర్వాత శ్రీరాముడి మెడలో సీతమ్మ ఆ హారాన్ని కూడా వేస్తున్నటువంటి ఘట్టాన్ని కూడా ఇక్కడ కళాకృతులను కూడా ఏర్పాటు చేశారు. దీని పక్కనే సీతారామ కళ్యాణ వైభోగాన్ని కూడా కళ్ళకు కట్టినట్టు ఆ స్వయంవరం అయిపోయిన తర్వాతనే సీతారామ కళ్యాణం కూడా ఇక్కడ జరిపించినట్లు కూడా మనకు ఈ రామాయణం ద్వారా తెలుస్తుంది. దీంతో పాటు గంగా నదిని దాటే సమయంలో గుహుడు సీతారామ లక్ష్మణుని ఆ పడవలో తీసుకెళ్తున్న దృశ్యాలు కూడా ఇక్కడ మనకు కనువిందు చేస్తున్నాయి. ఇవన్నిటి కూడా భక్తులు ఇక్కడికి వచ్చినటువంటి సందర్శకులు అన్ని తెలుసుకుంటున్నారు. వనవాసంలో శూర్పణఖ ముక్కు చెవులు కోసినటువంటి లక్ష్మణుని కళాకృతులు కూడా ఉన్నాయి. శూర్పణఖ కూడా ఆ పక్కనే ఉంది. ఆ కళాకృతులు కూడా ఇక్కడ దర్శనమిస్తున్నాయి. పక్కనే సీతారాముని యొక్క కళాఖండాలు కూడా ఇక్కడ ఉన్నాయి. దీంతో పాటు సీతమ్మని రావణాసురుడు సీతమ్మని అపహరిస్తున్నటువంటి దృశ్యాలు ఇది రామాయణంలో ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. సీతమ్మను అపహరించడంతో అనే రామరావణ యుద్ధం జరిగిందని చెప్పొచ్చు. ఆ సీతమ్మ అనాను రావణాసురుడు అపహరించేటువంటి కళాఖండాన్ని కూడా చాలా అద్భుతంగా టీటీడీ ఉద్యాన శాఖ ఏర్పాటు చేసింది. అనంతరం ఇక్కడ రామసేతును కూడా ఏ విధంగా సముద్రాన్ని దాటారు రామలక్ష్మణులు, అదేవిధంగా వానరులు అందరూ కూడా అనేది కూడా ఇక్కడ కళ్ళకు కట్టినట్లు కూడా కళాకృతుల ద్వారా మనకు చూపించారు. అనంతరం చివరిగా చూసుకున్నట్లయితే ఇక్కడ రామ రావణాసురుల యుద్ధం, రావణాసురుడిని సంహరించేటువంటి ప్రత్యేకమైనటువంటి యుద్ధాన్ని కూడా ఇక్కడ కళ్ళకు కట్టినట్లు చూపించినటువంటి కళాకృతులు చాలా స్పష్టంగా ఉన్నాయి.
తరానికి రామాయణం గురించి తెలుసుకోవడం కోసము దీన్ని పెట్టడం జరిగింది. ఇప్పుడు వారికంటే దీని గురించి పెద్దగా చెప్పే వాళ్ళు ఎక్కువ లేరు. అందరూ ఇప్పుడు మొబైల్స్ చూసుకుంటూ, మొబైల్స్ యూట్యూబ్ అలా చూసుకుంటూ ఉన్నారు. అంతేగాని దీని గురించి పెద్దగా తెలియదు. కాబట్టి ఈ విధంగా గుడికి వచ్చినప్పుడు తెలుస్తుంది. ఈ విధంగా దీన్ని చూడడం వల్ల కొద్దిగా బాగా అర్థమవుతుంది. ఇప్పుడు మనం ఒక కథలాగా చెప్పడం కంటే దాన్ని కళ్ళతో చూస్తే అది చాలా బాగా అర్థమవుతుంది. రోజు ఒక 3000 భక్తుల దాకా వస్తున్నారు.
అంటే రాముడు పుట్టినప్పటి నుంచి ఇక్కడ ఉంది కదా, అట్లే మనకు కళ్ళకు కట్టినట్టు పెట్టేసినారు. ఇక్కడ చాలా బాగా ఉంది. మనం చూసినట్టు మన కళ్ళ ముందర జరిగినట్లుగా అనిపిస్తుంది.
ఇవన్నీ చూస్తే బాగున్నాయి. రావణాసురుడు సీతాదేవిని ఎతకపోయినట్లు అంతా బాగా రామాయణం కళ్ళకు కట్టినట్టు బాగా మంచిగా అనిపిస్తున్నాయి. రామాయణం గుర్తుకొస్తుంది, తెలిసిపోద్ది.
తెలిసిపోతుంది.
మన పిల్లలకు కూడా బాగా ఈ సాంప్రదాయం గురించి అవగాహన వస్తుంది బాగా.
రామ రావణ యుద్ధం పూర్తయిన తర్వాత పట్టాభిషేకం, శ్రీరామ యొక్క పట్టాభిషేకాన్ని కూడా ఇక్కడ చివరిగా ఇక్కడ ఏర్పాటు చేశారు. మొత్తంగా చూసుకున్నట్లయితే రామాయణాన్ని కళ్ళకు కట్టినట్టు ఈ కళాకృతుల్ని పూర్తిగా చూసినట్లయితే తెలియని వారికి కూడా ఒక కథ చెబితే ఏ విధంగా ఆలకిస్తారో, ఒక తెలియని వారికి బొమ్మల రూపంలో, కళాఖండాల రూపంలో ఇక్కడ కళాకృతులు ఏర్పాటు చేయడం ద్వారా రామాయణం ఏ విధంగా ఉంటుంది, ఎక్కడి నుంచి ప్రారంభమైంది, ఎక్కడ అంతమైంది అనేది స్పష్టంగా తెలియజేసే విధంగా టీటీడీ ఇక్కడ ప్రత్యేకమైనటువంటి ప్రదర్శన ఏర్పాటు చేసింది. ఒంటిమిట్ట నుంచి కెమెరామెన్ జగదీష్తో మురళి, ETV news.